ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేర్ డాని గారు సినిమాటో మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చారు మాత్ర అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిసారు పరిశ్రమ పెద్దగా అయినా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ కష్ట పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగర్సీమీసీలాంటి వాడు అందరూ కూడా రావాలి మీ చెప్పాలి మనందరం ప్రభుత్వానికి కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారితోనే చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా ప్రేరణ విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హార్డ్ పరిశ్రమ పెద్దగా ప్లేట్ ద డే ఆయన ఎవరు అవమానించాల గౌరవించారు మమ్మల్ని ఎవరు గౌరవించాను మేము అందరూ వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరు జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది దగ్గర సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి సుఖంగా ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది అప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ ఎని బడి ఎని థింగ్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిమించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవర్చాలని కానీకి